కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో ప్రతి ఏటా మాదిరి దుర్గాదేవి ఆలయం వద్ద అన్న సమారాధన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హితకారిణి సమాజం మాజీ డైరెక్టర్ ఉండ్రు సత్యనారాయణ మాట్లాడుతూ, గత 35 సంవత్సరాల క్రితం కరకుదురు గ్రామంలో దుర్గాదేవిని మొదట చిన్న తాటాకు పందిరిలో నిలిపారని, అప్పటి నుంచి కూడా భక్తులందరూ ఆలయాన్ని నిర్మించాలని గ్రామస్తుల సహకారంతో తోటకూర గంగరాజు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందన్నారు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ వ్యవసాయం, ఉద్యోగం, వ్యాపారం చేసుకునే వారందరూ ప్రతి రంగంలో అమ్మవారు చల్లని చూపులతో అభివృద్ధి చెందుతున్నారని అన్నారు. గత 10 సంవత్సరాల నుంచి ఈ దుర్గాదేవి ఆలయం వద్ద ప్రతి శుక్రవారం అన్నదానం కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ రోజు వరకు ఏ వారం కూడా గ్యాప్ లేకుండా అన్నదానం నిర్వహిస్తున్నారని, బిక్కవోలు నుండి కాకినాడ వెళ్లే వాహనదారులు ప్రతి ఒక్కరూ ఆగి ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్లడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ తోటకూర శ్రీను, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
జై దుర్గా భవాని. గత 35 సంవత్సరాల క్రితం మన గ్రామంలో అమ్మలగన్నయమ్మ దుర్గమ్మ తల్లి మన గ్రామంలో వెలయడం జరిగింది. మొదట చిన్న పందిరిలో తాటాకు పందిరి ఉండేది ఇక్కడ. నాకు బాగా గుర్తు, నేను చిన్న చిన్న వయసు నాది అప్పుడు. ఆ టైంలో యాక్చువల్గా ఈ ఆపోజిట్ లో మన బాబురావు గారి ఇంటి దగ్గర ఎక్కడో కానీ చిన్న పందిరి వేసి పెట్టారు. అప్పటి నుంచి కూడా భక్తులు అక్కడ దండం పెట్టుకుని అమ్మవారిని కోరుకుంటే కోరికలన్నీ తీరేయని ఒక మంచి నమ్మకంతో మన కరకుదురులో ఉన్నటువంటి దుర్గాదేవి భక్తులందరూ కూడా ఆలయాన్ని నిర్మించాలి అమ్మవారికి అని చెప్పేసి మన తోటకూర గంగరాజు గారు, ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా దినదినాభివృద్ధి, ఆలయం దినదినాభివృద్ధి చెందడమే కాకుండా మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి రంగంలో కూడా దినదినాభివృద్ధి చెందుతున్నారని చెప్పొచ్చు. వ్యవసాయ రంగమే కాదు, ఉద్యోగంలో ఉన్న వాళ్ళే కాదు, వ్యాపారంలో ఉన్న వాళ్ళే కాదు, అదేవిధంగా తాపీ మేస్త్రులు, వ్యవసాయ కూలీలు అందరూ కూడా చాలా ఈరోజు సుఖశాంతులతో ఉన్నారు అంటే మన అమ్మవారు మన గ్రామంలో అందరినీ కూడా అలా చల్లని చూపులు చూస్తుంది కాబట్టి. అదేవిధంగా గత 10 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేశారు ఈ కమిటీ వారు. అప్పట్లో ఇక్కడ ప్రతిరోజు కూడా నివేదన చూపించేటప్పుడు మన తోటకూర నాగమణి భవానీ గారు ఉండేవారు. ఆవిడ మీద వాలి అమ్మవారు ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా అన్నదానం ఏర్పాటు చేయండి, మంచి జరుగుతుందని చెప్పి అమ్మవారు తన స్వప్నంలో కొంచెం రావడం జరిగిందట. అప్పటి నుంచి కూడా ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. భక్తులందరూ కూడా అమ్మవారిని కోరుకుని మాకు పలానా పని జరిగితే మేము ఇక్కడ అన్నదానం చేయిస్తామని చెప్పి భక్తులు మొక్కుకోవడం, అది జరిగిన వెంటనే కూడా వారు ఏ రోజు ఖాళీగా ఉంటే ప్రతి శుక్రవారం జరుపుతారు. ఆ శుక్రవారం అడ్వాన్స్ గా ముందు అమ్మవారికి తెలియజేసి ఈ రోజు మేము పెట్టుకుంటాం అన్నదానం అని చెప్పి భక్తులు వచ్చి పెట్టుకుంటా ఉంటున్నారు. 10 సంవత్సరాలుగా కూడా ఏ శుక్రవారం కూడా ఏ రోజు కూడా ఈ రోజు గ్యాప్, ఈ రోజు వరకు గ్యాప్ లేదు, అడ్వాన్స్ గానే బుక్ చేసుకుంటున్నారు. అది అమ్మవారి మీద నమ్మకం అంటే అది. అమ్మవారు చాలా చల్లని తల్లి. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారు మామిడాడ, బిక్కవాళ్ళ నుంచి కూడా ఇలా కాకినాడ వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తారు. మనం అందరం కూడా గమనిస్తాం అది. ఎందుకంటే ప్రతి ఊళ్ళోని ఆలయాలు ఉన్నాయి, అమ్మవారి ఆలయాలు, కానీ ఎక్కడ ఆగరు, ఇక్కడ మాత్రమే ఆగి వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న అమ్మవారి యొక్క పవర్ అది. అదేవిధంగా మొట్టమొదటైతే నిజంగా ఈ భవానీ మాత పేరు దుర్గమ్మ మాత మీద ఆలడం జరిగింది అమ్మవారు. తర్వాత మన నాగమణి మాత మీద ఆలి అన్నదానం చేయండి అని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ప్రతి శుక్రవారం కూడా పెడుతున్నారు. ఆ తర్వాత కరోనా టైంలో నాగమణి భవానీ గారికి ఆటంకం జరగడంతో మన ఆ అమ్మవారే ఇలాగా అడప సుబ్బలక్ష్మి గారు ఉన్నారు కదా, ఆవిడకి అప్పచెప్పండి బాధ్యతలు అని చెప్పి ఆ అమ్మవారి స్వప్నంలో రావడం, అప్పటి నుంచి గత సుమారు 4 సంవత్సరాలు అయింది మనకు కరోనా వచ్చి. 4 సంవత్సరాల నుంచి కూడా అడప సుబ్బలక్ష్మి శ్రీను గారి దంపతులు ఈ మొత్తం వీళ్ళంతా అంటే వాళ్ళు ముందుండి చాలా పుణ్యాత్ములు ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. నిజంగా అన్నం కంటే అన్నదానాన్ని మించిన దానం లేదు. మనం ఏ దానం చేసినా డబ్బులు ఇస్తున్నాం అనుకో, ఇంకొక 1000 ఇస్తే బాగుండు, ఇంకో లక్ష ఇస్తే బాగుండు అనుకుంటారు. కానీ నా అందరికీ కూడా సంతృప్తిగా సరిపెట్టేది అన్నం ఒకటే. పంచపరవన్నాలు ఏం పెట్టినప్పటికీ తనకు ఆకలేసినంత తినగలుగుతాడు తప్పించి ఎక్కువ తినలేడు, నిలవేసుకోవడానికి ఉండదు లోపల. కాబట్టి సంతృప్తిగా సరిపడగా చెప్పేది ఆ అన్నదానం ఒకటే. కాబట్టి అందుకనే పెద్దలందరూ కూడా అన్నదానాల కంటే అన్నదానం గొప్పదని చెప్పారు. అదే విధంగా నిజంగా చాలా ఈ రోజు మన పాటంచెట్టి సూరన్న బేబీ దంపతులు అందులో భాగంగా ఈ రోజు అన్నదానం జరిపించారు. ఈ కమిటీ వారు ఈ అన్నదాన సమాజంలో ఉన్నటువంటి సభ్యుల్ని, మన అడప సుబ్బలక్ష్మి గారి అండర్లో జరుపుతున్న సభ్యుల్ని, భక్తుల్ని అందరినీ కూడా ఆ అమ్మవారు ఎల్లవేళలా కాచి కాపాడాలని, మన గ్రామాన్ని, మన గ్రామ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరినీ కూడా అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. అమ్మలు గన్నయం.